హాయ్ అండి, నమస్తే. పెరుగు త్వరగా తోడుకోవాలంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో పెరుగును తోడు పెట్టుకున్నామనుకోండి, పల్లిచట్టి పాలతోటైనా ఇలా గడ్డ పెరుగును ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనము ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మనము ప్రెషర్ కుక్కర్లో పెరుగును తోడు పెట్టుకున్నామంటే గడ్డ లాంటి పెరుగు అనేది రెడీ అవుతుంది. మొదటి యూస్ఫుల్ టిప్, ప్రెషర్ కుక్కర్లో పప్పును ఇలా ఉడికించుకునే ముందు నానబెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే ఇలా ప్రెషర్ కుక్కర్లో రెండు మూడు సార్లు పప్పును కడిగి వేసుకోవాలి. నేను ఇక్కడ గోంగూర పప్పును చేస్తున్నాను కాబట్టి దీంట్లోనే ఇలా గోంగూరను, పచ్చిమిర్చి, ఆనియన్స్ని అన్నీ వేసినాక ఇలా కొన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. దీంట్లోకి పసుపును వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోండి. ఇప్పుడు మనము ఆయిల్ని ఇలా కొద్దిగా వేయటం వలన పప్పు నానబెట్టుకోకుండానే ఇలా ప్రెషర్ కుక్కర్లో పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో మనము ఏది ఉడికించుకున్నా కానీ విజిల్ వచ్చేటప్పుడు ప్రెషర్ కుక్కర్ యొక్క మూత పైన అంతా కూడా పడుతుంది కదండి. అలా పడకుండా ఉండాలంటే ఇలా మనము గ్యాస్ కట్ని తీసేసి గ్యాస్ కట్ వేసిన లోపల అలాగే ప్రెషర్ కుక్కర్ యొక్క మూతకు ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఆయిల్ని కొద్దిగా అప్లై చేయండి. అలాగే గ్యాస్ కట్ చుట్టూ కూడా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో మనము ఉడికించుకున్న దానికి పై వైపున ఎక్కడి వరకైతే ఇలా ఖాళీగా ఉందో అక్కడ కొద్దిగా ఆయిల్ని అప్లై చేయటం వలన మనము ఉడికించుకునేవనేవి ప్రెషర్ కుక్కర్ యొక్క మూత పై భాగానికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టినా సరేనండి. చూసారు కదండి, విజిల్స్ వచ్చినా కూడా ఒక్క చుక్క కూడా ఇలా మూత పైభాగానికి రాకుండా ఉంటుంది. విజిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూడండి. మనము పప్పును ఇలా హాఫ్ అన్ అవర్ కానీ టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోకుండానే డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లో అప్పుడే ఉడికించుకున్నామనుకోండి, పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు గుత్తితో కూడా రుబ్బాల్సిన పని ఉండదండి. పై భాగానికి కూడా ఆయిల్ని అప్లై చేయటం వలన పైకి రాకుండా ఇలా పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. సరుకులు తెచ్చుకున్నాక మిగిలినవి ఇలా కవర్లోనే ఉన్నాయనుకోండి, అవి మెత్తబడటం కానీ పురుగు పట్టడం లాంటివి జరుగుతాయి. ముందుగా ఈ కవర్ని ఇలా లెవెల్గా కట్ చేసి కవర్లో వెనుక భాగాన ఇలా రెండింటిని మనము ఒకే దగ్గరికి మలుచుకోవాలి. కవర్ని ఇలా ముందు భాగానికి మార్చుకొని మనము రౌండ్గా చిన్నగా మలుచుకోవాలి. కవర్లో సరుకులు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మలుచుకొని వెనుక భాగాన మలిచినవి ఉన్నాయి కదండి, వాటిని బయటకి ఇలా అనేసామనుకోండి, అక్కడ ముడిపడిన విధంగా ఉంటుంది కాబట్టి దాంట్లోకి గాలి పోకుండా, దానిలో ఉన్న సరుకులు కింద పడిపోకుండా ఇలా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. వంట చేస్తున్న సమయంలో ఇలా బొబ్బలు కానీ కాలిన గాయాలంటారు కదండి, అలా వచ్చినప్పుడు ఇలా ఐస్ క్యూబ్ని తీసుకొని ఆ ప్లేస్లో ఇలా కొద్దిసేపు మనము అప్లై చేసామనుకోండి, అక్కడ మచ్చ కానీ లేదా బొబ్బె అనేది రాకుండా ఉంటుంది. లేదా కొద్దిగా మన ఇంట్లో ఉండే నెయ్యిని అప్లై చేసినా కూడా అక్కడ చల్లగా అనిపించడం కానీ రాకుండా మనకి ఉపశమనం అనేది లభిస్తుంది.
బొబ్బ
ఫోన్ ఛార్జింగ్ వైర్లు ఉంటాయి కదండి, ఇలా మనము ప్రతిరోజు ఛార్జింగ్ వైర్ పెట్టడం వలన అక్కడ బెండ్ అయి వైర్ అనేది కట్ అయిపోతుంది. దానికి మనము ప్లాస్టర్ని కానీ ఇలా వైర్ని కానీ చుట్టడం లాంటివి జరుగుతాయి కదా. ఈ ఛార్జింగ్ వైర్ అనేది పాడవకుండా ఉండాలంటే పెన్ రిఫిల్లో కొన్నిటికి ఇలాంటి స్ప్రింగ్ వస్తుంది కదండి, ఆ స్ప్రింగ్ని తీసుకొని నైఫ్తో కానీ సీజర్తో కానీ పైన ఉన్న స్ప్రింగ్ని కొద్దిగా లూజ్గా చేయటం, అలాగే కింది భాగాన ఉన్న స్ప్రింగ్ని కూడా కొద్దిగా లూజ్ చేసి అప్పుడు మనము ఎక్కడైతే వైర్ బెండ్ అవుతుందో ఆ ప్లేస్లో ఈ స్ప్రింగును చుట్టేసేయాలి. చూడండి, ఇక్కడ స్ప్రింగ్ వేయటం వలన వైర్ అనేది ఇక్కడ బెండ్ కాకుండా ఉంటుంది. ఈ చార్జర్తో మీకు ఫోన్ పెట్టి చూపిస్తాను చూడండి. మనము ఫోన్ని ఎలా పెట్టినా కూడా వైర్ అనేది బెండ్ కాకుండా చాలా రోజుల పాటు ఇలా ఒరిజినల్ చార్జర్ని మనము యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలా చాలా రకాల షాపింగ్ మాల్ బ్యాగ్స్ కానీ కవర్స్ ఉంటాయి కదండి, అలాగే పెట్టేసామనుకోండి స్పేస్ ఎక్కువగా తీసుకోవటమే కాకుండా చూడడానికి కూడా అంత అందంగా కనిపించదు. ఈ కవర్ను ఇలా పొడవులో రెండుగా మలుచుకోవాలండి. ఇలా సమానంగా మలుచుకున్నాక కింది వైపు నుంచి ఇలా సమోసా షేప్ ఆకారంలో చివరి వరకు మలుచుకొని రావాలి. ఆ తర్వాత ఇలా హ్యాండిల్స్ని మాత్రం మనము ఈ సమోసా షేప్ ఆకారంలో మలుచుకున్నాం కదండి, దాంట్లో వీటిని పెట్టేసేయాలి. ఇలా చేయడం వలన కవర్స్ కానీ షాపింగ్ మాల్స్ బ్యాగ్స్ అనేవి మనము ఎక్కడ పెట్టినా కూడా చాలా నీట్గా అందంగా కనిపించడమే కాకుండా స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. మన ఇంట్లో తుప్పు పట్టిన సీజర్స్ కానీ నైఫ్స్ ఉంటాయి కదండి, వాటికి ఉండే సిలుము అనేది త్వరగా పోవాలంటే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా అండి, దాంతో బాగా అప్లై చేసామనుకోండి తుప్పు పోవటమే కాకుండా ఈ నైఫ్ కానీ సీజర్ అనేది షార్ప్నెస్లోకి వచ్చేసాయి. ఇక్కడ మీకు చాలా ఉన్న పేపర్స్ని కూడా కట్ చేసి చూపించాను. ఒక బౌల్లోకి కొన్ని హాట్ వాటర్ని తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసినాక టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ టూత్ బ్రష్లు అన్నిటినీ కూడా ఈ హాట్ వాటర్లో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా చేయటం వలన టూత్ బ్రష్లు అనేవి మళ్ళీ సాఫ్ట్నెస్లోకి వస్తాయి. ఒక చిన్న గాజు బౌల్ని కానీ లేదా ఏదైనా ఒక చిన్న పాత్రను తీసుకున్నాక వంట సోడా ఉంటుంది కదండి, టూ టీ స్పూన్స్ వరకు వేసి దీనిని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, పులిసిన వాసన కానీ ఏదైనా ఫ్రిడ్జ్లో నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి అది రాకుండా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో పెరుగు తోడు ఎలా పెట్టుకోవాలి అంటే ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఇలా పాలను ఒక పొంగు కానీ రెండు పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇవి ప్రొద్దటి పాలండి, మిగిలిన పాలతో నేను ఇక్కడ పెరుగు తోడు పెట్టేస్తున్నాను. పల్చటి పాలతో కూడా గట్టి పెరుగు తయారు కావాలి అంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇలా మిగిలిన పాలలో కూడా నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము పాలను స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలపటం వలన మనకి గట్టి పెరుగు అనేది వస్తుంది.
సిక్స్టీ సెకండ్స్ పాటు ఇక్కడ బాగా కలిపేశాను.
ఆ తర్వాత స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్రను తీసుకున్నానండి, వాడినదే. కావాలంటే మీరు స్టీల్ పాత్రను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగును తీసుకొని టూ టీ స్పూన్స్ వరకు వేయాలి. మనమైతే మామూలుగా తోడు పెట్టుకుంటే హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టీ స్పూన్ వేసుకుంటాం కదండి. పెరుగు చాలా త్వరగా తోడుకోవాలంటే ఇలా నిండగా టూ టీ స్పూన్స్ వరకు పెరుగును వేసి ఏ బౌల్ అయితే తీసుకుంటున్నామో ఆ బౌల్ అంతా కూడా ఇలా చుట్టూ అప్లై చేయండి. పెరుగు తోడు పెట్టినప్పుడు పాలనేవి ఇలా గోరువెచ్చగా మాత్రమే ఉండాలండి, వేడిగా ఉండకూడదు. మామూలుగా మనము రోజు ఎలా పెడతామో అలాగే ఉంటే సరిపోతుంది. ఇలా తోడు పెట్టిన దాంట్లోకి ఈ పాలన్నిటిని కూడా వేసేయాలి. ఇక్కడ మూతను కూడా ఇలా మట్టిదే పెట్టేశానండి. ఒకవేళ మీ దగ్గర మట్టి పాత్రది లేకపోతే మీరు స్టీల్దైనా వాడచ్చను కదా, స్టీల్ క్యాప్ని కానీ లేదా ఫాయిల్ పేపర్ని కానీ పెట్టేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఇలా కొన్ని వాటర్ని మాత్రమే వేసుకోండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసినాక పెరుగు తోడు పెట్టిన పాత్రను ఈ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఈ మట్టి పాత్ర యొక్క క్యాప్ అనేది ఇలా పొడుగా ఉండటం వలన ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ అనేది సరిగా పట్టదు కదండి. దీన్ని ఇలా రివర్స్లో పెట్టేశాను. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ యొక్క విజిల్ మాత్రం పెట్టకూడదండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ పైన ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మాత్రమే వేడి చేయాలి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత వేడి పూర్తిగా పోయిన తర్వాతనే మనము ఈ ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను తీసేయండి. ప్రెషర్ కుక్కర్లో నుంచి ఈ పాత్రను మనము బయటకి తీసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత క్యాప్ను తీసి చూడండి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి పెరుగు అనేది ఇలా గడ్డలాగా గట్టిగా తయారవుతుందండి. మీకు ఇంకా గడ్డలాగా తయారు కావాలంటే డీప్ ఫ్రిడ్జ్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఇంకా పూర్తిగా తయారవుతుంది. చూసారు కదండి, నేను ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్లోనే గడ్డ లాంటి పెరుగు అనేది తయారు చేశాను. ఇంట్లో అర్జెంటుగా మనకి పెరుగు కావాలన్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకోవచ్చు. మనము ఎప్పుడు పెరుగు తోడు పెట్టినా మామూలుగా పెట్టుకున్నప్పుడు తోడు పెట్టిన తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ బయట అలాగే ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, అది కూడా గడ్డ లాంటి పెరుగు తయారవుతుంది. ఇంకా త్వరగా పెరుగు తోడుకోవాలంటే మీరు హాట్ బాక్స్లో కూడా పెరుగును తోడు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇలా గడ్డ లాంటి పెరుగు అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. పాలు పల్చగా ఉన్నా సరేనండి, మనము వాటర్ ఎన్ని కలిపినా కూడా ఇలా చిక్కగా గడ్డలాంటి పెరుగు తయారు కావాలంటే ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి.
ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి
నడుము దగ్గర లూజ్ అవ్వటం కానీ హ్యాండ్స్లో లూజ్ అవ్వటం లాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. మనకి ఎక్కడ లూజ్ అనిపించినా కానీ ఇలాంటి ఒక పిన్నిస్ని తీసుకొని మనము అక్కడ పెట్టేసామనుకోండి, ఆ ప్లేస్ అనేది ఇలా చిన్నగా మారిపోతుంది. మనకి టైం అనేది ఎక్కువగా లేనప్పుడు అర్జెంట్ టైంలో ఇలా పిన్నిస్ని పెట్టేసుకొని బయటకు వేసుకొని వెళ్ళవచ్చు. ఇలాంటి బ్లౌజ్లకు స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా టైట్ అయితే మళ్ళీ ఆ స్టిచ్చింగ్ని తీయాల్సిన పని కూడా ఉంటుంది కదా. అలాంటి పని లేకుండా ఇలా ఒక పిన్నిస్తో మన పనిని చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ అనేవి కూడా లూజ్ అయిపోయినప్పుడు మనము స్టిచ్చింగ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే హ్యాండ్స్ని టైట్గా మార్చుకోవచ్చు. ఇలా లూజ్గా ఉన్న హ్యాండ్స్కి కూడా మనకి ఎక్కడి వరకు అయితే లూజ్గా ఉందో అక్కడి వరకు కూడా ఇలా పిన్నిస్ని పెట్టేసేయాలి. ఇలా పిన్నిస్ని పెట్టేసి మనము శారీ కట్టుకునేటప్పుడు ఈ బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత కరెక్ట్ సైజులో కావాలంటే అంత కరెక్ట్ సైజులో మార్చుకోవచ్చు. మనము ఫంక్షన్స్కి కానీ పండగలకి వెళ్ళే టైంలో హడావిడి ఉంటుంది కదండి. ఆ హడావిడి టైంలో స్టిచ్చింగ్ వేయాల్సిన పని లేకుండా ఇలా ఒకే నిమిషంలో మనము పిన్నిస్ని సెట్ చేసామనుకోండి, మనము ఎలా కావాలంటే ఆ విధంగా మార్చుకోవచ్చు. ఒక్కొక్కసారి మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లూజ్గా అనిపించినప్పుడు అక్కడ స్టిచ్చింగ్ వేసే టైం ఉండదు కదండి. అలాంటి వాటికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేనండి, ఈ యూస్ఫుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన మరికొందరికి ఈ వీడియో అనేది షేర్ చేయబడుతుంది. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.